తాను ఏం మాట్లాడినా అదో సంచలనమే. తన ప్రసంగం అందరినీ ఆకట్టుకుంటుంది, ఒక్కోసారి ఆశ్చర్యానికి గురి చేస్తుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాజీ మంత్రి మల్లారెడ్డి మరోసారి సంచలన కామెంట్స్ చేశారు. తాను కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధం అంటూ బహిరంగంగానే ప్రకటించారు. అయితే ఆయన చిన్న కండిషన్ పెట్టారు. ఆ కండిషన్ కు అంగీకరిస్తేనే కాంగ్రెస్ లో చేరతానని, లేదంటే చేరబోనని ప్రకటించారు. మరి ఇంతకీ మల్లారెడ్డి పెట్టిన కండిషన్ ఏంటి? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మల్లారెడ్డిని కాంగ్రెస్ లోకి రాణిస్తారా? అసలు మల్లారెడ్డి నిజంగానే ఈ ఆఫర్ ఇచ్చారా లేక ఫన్నీగా మాట్లాడారా అంటూ నేతలు, ప్రజలు నివ్వెరపోతున్నారు. అసెంబ్లీ లాబీలో మాజీ మంత్రి మల్లారెడ్డి మీడియాతో చిట్చాట్ లో మాట్లాడారు. ఈ సందర్భంగా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. ఎప్పటి నుంచో ఆయన కాంగ్రెస్ లో చేరబోతున్నట్లు వార్తలు గుప్పుమంటున్నాయి. ఆ వార్తలకు తగ్గట్లుగానే మల్లారెడ్డి ప్రవర్తన కూడా ఉంటుంది. ఏనాడు ఆయన ఈ వార్తలను ఖండించిన దాఖలాలు కూడా లేవు. తాజాగా ఆయన బిగ్ కామెంట్ చేశారు. పార్టీ మారే అంశంపై బహిరంగంగానే ప్రకటించేశారు. తనకు హోంమంత్రి పదవి ఇస్తే కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్లు మల్లారెడ్డి ప్రకటించారు. మరి ఇందుకు సీఎం అంగీకరిస్తారా అని కూడా మల్లారెడ్డి సందేశం వ్యక్తం చేస్తున్నారు. 100% సీఎం తనను రానివ్వడని కూడా అన్నారు. తనను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకునే మధ్యవర్తిత్వం చేయాలని జర్నలిస్టులను సైతం కోరారు మల్లారెడ్డి. హోంమంత్రి పదవి ఇచ్చేటట్లు సీఎంతో మాట్లాడాలని జర్నలిస్టులను మల్లారెడ్డి కోరారు. బీఆర్ఎస్ ముచ్చటగా మూడోసారి గెలిస్తే తన ప్లేస్ వేరే లెవెల్లో ఉండేదని అన్నారు. తాము మూడోసారి గెలిస్తే ఖచ్చితంగా హోంమంత్రి అవుతానని అన్నారు. ఇంతకీ మల్లారెడ్డి బీఆర్ఎస్ పార్టీని నిజంగానే వీడుతున్నారా, కాంగ్రెస్ గూటికి చేరుతారా అనే సందేహాలు మాత్రం అందరిలో గట్టిగానే వినబడుతున్నాయి. ఎవరి అడుగులు ఎటువైపుకు సాగుతుందో వేచి చూడాల్సిందే.